ఆయన ఇప్పుడు అలానే మాట్లాడు తర్వాత ఇప్పుడు నువ్వు చేసే పని చాలా తప్పమ్మా నువ్వు ఇతర అబ్బాయి జీవితం కూడా నాశనం చేస్తున్నావు ఆ అబ్బాయి మీద ఎన్నో హోప్స్ పెట్టుకుని ఉంటారు వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లలు చదువుకుంటున్నాడా జాబ్ చేస్తాడా జాబ్ మరి జాబ్ చేసేవాడు ఆ జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు నువ్వు తప్పు కదా నాశనం నీ కోరికల కోసం వెళ్ళిపోతున్నా నీకు వయసు అయిపోయిన తర్వాత నీకు ఎవరి దిక్కు పొద్దున వదిలేసి వెళ్ళిపోతాడు అప్పుడు ఎవరు దిక్కు అవుతారు నీకు పెళ్లి చేసుకుంటా అన్నాడు ఎందుకు కుదిలి పెళ్లి పోతాడు పెళ్ళి అమ్మా నువ్వు భర్త బిడ్డలు ఉండగా నువ్వు పెళ్లి చేసుకుంటావు నీకు ఏం రైట్స్ ఉన్నాయి ఈ బర్త్గా నువ్వు డ్రైవర్స్ ఇచ్చావాళ్ళు పెళ్లి చేసుకోవడానికి అది ఎంత నేరమో తెలుసా నువ్వు చేసింది ఎంత తప్పో తెలుసా ఇస్తాను మేడం ఆ ఇస్తాను డ్రైవర్స్ అసలు డ్రైవర్స్ మరి పిల్లల పిల్లల్ని ఎందుకు కుదిలేస్తాం మరి ఆయన దగ్గర పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోవాలి కదా నువ్వు ఆయన దగ్గర ఎలా ఉంటారమ్మా నీ బాధ్యతకి నీ పిల్లలు నువ్వు తీసుకెళ్ళి మరి నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవాలన్నప్పుడు ఆయన కూడా ఒక పెళ్లి చేసుకుంటాడు అప్పుడు మరి నువ్వు ఒక ఆడదానికొక తల్లి కానీ అక్కర్లేదు అని వెళ్ళిపోయావు మరి ఆయన ఒక మరదాడగా ఆయన కూడా ఒక పెళ్లి చేసుకోవాలి కదా నాయని మరి మరి ఆయనకు ఒక ఆడది కావాలి కదా నీకు ఒక మగోడు అవసరం అయ్యాడు ఇప్పుడు కాదు నీకున్న మగోడు సరిపోలేదు అమ్మా నీకున్న మగోడు సరిపోలేదు నువ్వు ఇంకో మగోడు కోసం వెళ్ళిపోయావు మరి ఆయనకి అసలు ఆయనకి భార్య కావాలి కదా మరి ఆ బిడ్డలకి తల్లి కావాలి కదా ఆయన నువ్వు పెళ్లి నువ్వు పిల్లల్ని తీసుకోసా నువ్వు నా దగ్గర వద్దు అంటున్నాడు పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు అదేనమ్మా నమ్మా నేననేది ఇప్పుడు నీ అవసరంగా వెళ్ళిపోతే నీ పిల్లల పరిస్థితి నీ భర్త పరిస్థితి ఏంటి నా ఏమి ఆలోచించి నువ్వు నువ్వు ఎక్కడున్నావు రా నువ్వు నేను రాను మేడం నేను ఎందుకు వస్తా మరి రాలేదు నీ పిల్లలు తీసుకెళ్ళిపో మరి నువ్వు డ్రైవర్స్ ఇచ్చేసే మరి నీ డ్రైవర్స్ ఇచ్చేసి నీ పిల్లలు తీసుకో నువ్వు వేసాలి తగ్గకు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావు అంటున్నాను కాసేపు మృగమైనా సరే పిల్లలు కాపాడుకుంటుంది కానీ నీ నీళ్ళంత దారుణంగా అయితే ఉండదు అర్థమైందా పిల్లలకి అనేసి వదిలేస్తావేంటమ్మ నీకు బాధ్యత లేదా ఎక్కడైనా మోగోడు తప్పు చేస్తాడు ఆడ తప్పు చేయదు కానీ ఆడ తప్పు కూడా పిల్లల్ని కాపాడుకుంటది కానీ నీలాగా పిల్లలు బంగారం భర్తలు వదిలేసి బజార్ నాటి పడదు పిల్లలు తెలియదు ఇవన్నీ ఉంటాయో నీకు తెలీదా తెలియకుండా కళ్ళు మూసుకుని వెళ్ళిపోయావా అప్పుడు ఏం కావాలి అమ్మా నువ్వు చేసింది తప్పు నువ్వు చేసింది తప్పు నీ మీద కేసు పడుతుంది నువ్వు మర్యాదగా వచ్చి నీ భర్త దగ్గరకి వచ్చి నీ పిల్లలు పెట్టుకోమనండి మేడం కేస్ పెట్టుకుంటా పెట్టుకోమనండి నేను కూడా చెప్తా అప్పుడు సమాధానం ఏంటి సమాధానం చెప్తా నీకు ఏమన్నా మెడలు ఎత్తారు అనుకుంటున్నావా నువ్వు ఏడ తప్పు పని చేసేవాళ్ళు నీ మెడలేయడానికి కాదు మేడం ఆయన ఇప్పుడు ఇప్పుడు పిల్లలు కావాలి కాబట్టి రా అంటాడు మరి తర్వాతకి అమ్మా పిల్లల కోసం తెల్లి ఎంత తేగకుండా చేతది విన్నాను కానీ ఇంత దారుణమైన నిన్నే చూస్తున్నానమ్మా నేను పిల్లల కోసం తల్లి పోరాడుకుంటది ఎంతైనా కానీ నువ్వేంటి ఇలా వదిలేసి ఎవడ కోసమే పోతున్నావు నువ్వు నీ పొద్దున నిచ్చి ఉండిపోతాడు అనుకుంటున్నావా రేపు పొద్దున్న నీ లేక ఇంకొద్ది అందరితో పోతాడు లేకపోతే పెళ్లి చేసుకుని పోతే నీ పరిస్థితి ఏంటి ఇటు భర్తలే పిల్లల్ని పోగొట్టుకుంటావు కదా తప్పు కదా అమ్మా నువ్వు చేసింది నీకు తప్పు చెప్పుడు తెలియట్లేదా తప్పు చేసావు నువ్వు చాలా తప్పు చేస్తావు నువ్వు ఎక్కడ ఉన్నావు రా

హలో లావణ్య చెప్పండి పర్లేదు కాంటే నేను నువ్వు అతను తెచ్చుకొని ఇక్కడే ఉండు పక్క రూమ్ లోనే పక్క ఇంట్లోనే కాంటే రెండు నేనే కడతాను మొత్తం సర్కుల్ అన్ని నేను చూసుకుంటాను పిల్లలు లేదు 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 చెప్పేది నువ్వు పిల్లలకి తల్లిగా మాత్రం ఉండు నేను నిన్ను తగలు కూడా తగలు నువ్వు ఆడుతూనే ఉండు కావాలంటే నేను ఆ రెండు సర్కుల్ మెయింటైనింగ్ అంతా నేనే కడుతు కడతాను అమ్మా ఇలాంటి భర్త నీకు దొరుకుతాడా చెప్పు

నీకు ఎంత చెప్తున్నాడు చూడు పక్కన తీసుకు అసలు ఏ ఏ మగాడు ఏ మగాడు అండం అలా ఇంకోకుని తీసుకొచ్చి పక్కన ఉండు నేను చూసుకుంటాను ఎవరం ఇప్పుడు వచ్చి ఇప్పుడు నాకేదో కొత్తగా ఉంది ఇప్పుడు ఇతను చెప్పేది కూడా నాకు భార్య లేచిపోతే మనం చూసాను కానీ ఇలా పిల్లల్ని ఏ అమ్మాయి ఏం మాట్లాడితే ఇద్దరు పిల్లలకి అన్నావు కదా ఆల్రెడీ సరిపోరా నీకు బాధ్యత లేకుండా అమ్మా నీ భర్త అలా మాట్లాడుతున్నాడు నువ్వు ఇంకొకరితో ఉన్నా కూడా ఓకే చేస్తున్నాడు అసలు ఏ మగడన్నా ఎవడన్నా చేస్తాడా నేనైతే నేను నాకు షాకింగ్ గా ఉంది ఇప్పుడు ఈయన ఇలా చెప్తుంటాను ఎంత మంచివాడమ్మా నీ భర్త తప్పు చేయకపోయినా ఆడతాను వదిలేత్తాడు మగోడు బయట అలాంటి నువ్వు తప్పు చేసినా కూడా నువ్వు కావాలంటున్నాడు నిజంగా దేవుడు అమ్మా చెప్పాలంటేనే నువ్వు ఏం చేసినా కూడా ఆయన ఒప్పుకుంటున్నాడు కనీసం ఆయన కాదు నీ బిడ్డలు పట్టని నీకు ప్రేమ లేదా ఒక అతని బట్టి నీకు ప్రేమ లేదు కానీ నువ్వు కన్న పిల్లల మీద కూడా నీకు ప్రేమ లేదా నువ్వు తల్లివేనా మాతృత్వం అంటే ఎంత గొప్పది అది కాదు మేడం ప్రేమ లేదా మగాడు తన అనాలి మాట ఆడదాని నువ్వు అనకూడదు మాట తప్పు నీ పిల్లల కోసం నువ్వు ఎంతైనా దిగజారు రావాలి తెలుసా నీ భర్త వద్దన్న కూడా పట్టుకోవాలి పిల్లల కోసం అలాంటిది నీ భర్త నీ కాళ్ళు కట్టుకోవడం ఏంటమ్మా నాకు అర్థం కావట్లేదు నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటిది ఎవరేం పట్టుకోవాలి ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు ఒక ఆడదాల్లో కూడా మాట్లాడట్లేదు ఒక పిల్లలకు తల్లిగా కూడా మాట్లాడతలేదు ఆయనకు భార్యగా కూడా మాట్లాడతలేదు నిజంగా అనకూడదు నీ ఏమిటి పిల్లలో మనం ఏమనాలి తెలియట్లేదు ఇది ఉందంటే సమాజం కూడా ఇంకెలాగా ఇసలేదు మాకే అర్థం కాని పరిస్థితిలో ఉందమ్మా దయచేసి ఎక్కడ ఉన్నావా మా తెల్లిరా నీ భర్త చెప్పాడు కదా తను పక్కనే పెట్టుకుంటానని నీవు నువ్వు భర్తను పోగొట్టుకోకు నువ్వు అర్థమైందా ఆ పిల్లల పరిస్థితి ఏంటో ఆలోచించరా నువ్వు ఎక్కడన్నా కూడా నువ్వు ఆ అబ్బాయికి చెప్పు ఆ అబ్బాయిని తీసుకుంటరా హలో లావణ్య వస్తున్నావు కదా సరే తప్పకుండా నేను చేయను మీరు హ్యాపీగా ఉండండి కానీ నాకు పిల్లలకి మాత్రం తల్లిగా మాత్రం కంపల్సరీ ఉండాలి అదొక నా రిక్వెస్ట్ తర్వాత ఆడికి వచ్చి నాకు అట్లా చేసిన ఇట్లా చేసిన అని వాయిన అనుకో వాయిన మాటలు అన్నా ఏమన్నా ఏమన్నా దైవ సాక్షి ఏమన్నా ఏమంటే ఆ పిల్లలు మీ పుట్టిన కదా మరి ఇప్పుడు నీ భార్యకి ఏంటంత మరి నువ్వు ఏం చేయట్లేదు అందుకు పోయానంటే అసలు నాకేం అర్థం కావట్లేదు వాళ్ళు తనతో ఆల్రెడీ చిన్నప్పుడు అలా కాలేజ్ నుంచి ఇప్పుడు లవ్ ఉంది లవ్ పేరెంట్స్ అంటే మనకు తెలియదు నేను లేట్ మీరు అంత చిన్న వేసే అమ్మాయిని చేసుకున్నారండి అప్పట్లో వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు సార్ కేజీ ఏమాయి కూడా ఒక కేజీసింది అండి వయసు కాకుండా పిల్లలు చేసుకుంటే గెలాగే ఎడుత్తే కొంచెం మీరైనా చదువుకున్నారు కదా మీరన్న ఆలోచించుకోవాలి కదా ఇప్పుడు చేసుకున్నారు ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి చూడండి అలా మాట్లాడుతుందా ఇప్పుడు మీ వేసుకు ఆ అమ్మాయి వేసుకు గ్యాప్ వచ్చింది ఏ ఇప్పుడు మీ మిత్రం అయ్యా పిల్లలు అనాథలు అవుతున్నారు కదా రేపు పొద్దున తల తిరగాలి కదా పిల్లలన్న మీరైనా అట్లా చేస్తుంది ఏమో ఇప్పుడైతే అంటున్నారండి పిల్లల కోసం అయినా పరైవాడికి మీరు మా డైరెక్టర్ గారికి దండం పెట్టాలి ఎక్కడ ఉన్నారా ప్రెసెంట్ అయితే ఇంకా మీ భార్య వస్తుంది కదా వచ్చిన తర్వాత మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో చెయ్యండి కానీ మీరు పిల్లల కోసం ఇంత తాగం అసలు చేయవలసింది తండ్రిగా మీరు ఆ పిల్లల కోసం పోరాడుతున్నారు మెచ్చుకోవచ్చండి చూసారు కదండి ఇలాంటి భర్తలు ఉంటే చాలా మంది భార్యలు లైఫ్ చక్కగా సెట్ అవుతుంది నిజంగా ఏ పిల్లలు అనాథం ఎవరు కూడా కానీ అలా అర్థం చేసుకుని మనస్తత్వం గల భర్తలు దొరకడం చాలా తక్కువ ఆ అమ్మాయి ఎంతో పుణ్యం చేసుకుందేమో ఇంత మంచి భర్త దొరికాడు చూసారు కదండి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాం నమస్తే